నాయకులు, కూటమి నాయకులు కనబడట్లేదా? మాకు ఒకసారి కనపడండి అయ్యా, మా డిమాండ్లు ఇదిగో వచ్చి చూడండి అని చెప్పేసి ధర్నా సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. చేయాలందా లేదా? మాకు వచ్చి మద్దతు తెలియజేసినటువంటి నాయకులు ఏమైపోయారు, మాకు కనబడట్లేదు అని చెప్పేసి మనం ఇప్పుడు ఇటువంటి బ్యానర్లు వేయాలేమో. రాజస్థాన్ లో విద్యార్థులు వాళ్ళకి హామీ ఇచ్చారంట, విద్యాశాఖ మంత్రి హామీని నిలబెట్టుకోలేదంట. మళ్ళీ ఇచ్చినటువంటి హామీ ఇప్పటి వరకు ఆయన కనబడలేదంట. కాబట్టి పెద్ద పెద్ద పోస్టర్లు వేశారు, విద్యాశాఖ మంత్రి కనబడట్లేదు అని చెప్పేసి రాజస్థాన్ లో. మరి మాకు ఇచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి హామీలు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు హామీ, కూటమి నేతలు ఇచ్చారు హామీ. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రంలోని అక్క చెల్లెళ్ళందరూ నా అక్క చెల్లెళ్ళు అన్నావు. ఈరోజు మాకు కష్టం వచ్చింది, కష్టం వస్తే నేను మీ అన్నగా మీ తమ్ముడిగా తోడు ఉంటానన్నావు. మరి ఈ రోజు ధరల భారంతో వేతనాలు పెరక్క మేము అనేక ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా ఇబ్బందులు, రాజకీయ వేధింపులు ఎక్కువైపోయినాయి. మాకు అండగా ఉంటావా లేదా అని చెప్పేసి ఈ రోజు అడగదలుచుకున్నాం. ఈ రోజు మేము రోడ్ల మీదకి వచ్చినాం, టీవీలలో మీరు చూస్తూనే ఉంటారు, సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటారు. మరి అంగన్వాడీల అక్క చెల్లెళ్ళు అన్నావు, మరి ఈ అక్క చెల్లెళ్ళ కష్టం వచ్చింది, ఈ రోజు ఆదుకుంటావా లేదా అని చెప్పేసి మనం అడుగుతున్నాం. కాబట్టి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేస్తారా లేదా అనేసి అడుగుతున్నాం. ఈ రోజు మీరు ఇక్కడ పెట్టారు సిడిపిఓ కార్యాలయం మీటింగ్ లో ఫర్నిచర్ వాష్రూమ్. సిగ్గుందా ఈ ప్రభుత్వానికి అనేసి అడుగుతున్నాం. సిగ్గులేని ప్రభుత్వం. బాత్రూమ్లు అనేది, టాయిలెట్ అనేది మినిమం సౌకర్యం, అవునా కాదా? ఈరోజు మహిళలు నా అక్క చెల్లెలు అంటున్నారు, ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేస్తానని చెప్తున్నారు. ఇంటికో పారిశ్రామికవేత్తలు కాదు, ఈ రోజు మాకు ఈ సిడిపి ఆఫీస్ లో కనీసం బాత్రూమ్ సౌకర్యం అయ్యా కల్పించండి అని చెప్పేసి సిగ్గులేని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము ఈరోజు.